గత పాలకుల చేతుల్లో అభివృద్ధికి నోచుకోని అన్ని ప్రాంతాలను యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేయాలని ప్రభుత్వం పనిచేస్తున్నదని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్తో కలిసి 31వ డివిజన్ హంటర్ రోడ్లోని వాసవి కాలనీ, గాయత్రి కాలనీలలో 88.73 లక్షలతో నూతన అంతర్గత రోడ్ల నిర్మాణ పనులకు, ఎస్సీ కాలనీలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అధికార యంత్రాంగం కలిసికట్టుగా ముందుకు వెళ్తుందని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు సకాలంలో పనులను ప్రారంభించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మామిళ్ల రాజు యాదవ్, డివిజన్ అధ్యక్షుడు సురేందర్, నాయకులు రమేష్, కృష్ణ, రాజు, బింగి రమేష్ యాదవ్, మామిళ్ల సురేష్, అధికారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా గతంలో గెలవక ముందు, ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ల తర్వాత మేము డివిజన్లలో తిరిగినప్పుడు ఎక్కడెక్కడ నీళ్లు నిండి ఇళ్లకు రావటం కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రతి డివిజన్లలో ఉన్నటువంటి సమస్యల మీద మేము అధ్యయనం చేసి మేయర్ గారు సుధారాణి గారు, గతంలో ఉన్నప్పుడు కమిషనర్ గారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన కమిషనర్ గారు, అందరం కూడా కలిసికట్టుగా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సమస్య ఉన్నా పరిష్కారం చేయటంలో భాగంగానే ఈరోజు 31వ డివిజన్లో మేము రోడ్లు డ్రైనేజీలు ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ముగ్గు వేయటానికి రావటం జరిగింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ మారుమూల ప్రాంతమైనా ఎక్కడ ఏ గ్రామం ఉన్నా వెళ్ళి వాటిని సందర్శించి ప్రతి దాంట్లో కూడా శ్రద్ధ తీసుకొని, హాస్టల్స్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతి దాంట్లో కూడా శ్రద్ధ తీసుకొని వాటికి డైట్ ఛార్జెస్ పెంచడమే కానివ్వండి, ఏం చేయకుండా వాటిని ఫుల్ఫిల్ చేయడానికి మేము తిరుగుతున్నాం. అందరం కూడా కలిసి ఒక టీం వర్క్గా ఎంపీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, సిపి గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, అందరం కూడా కలిసి నియోజకవర్గాలలో జిల్లాలో ఏ సమస్య వచ్చినా అందరం కలిసికట్టుగా పోరాటం చేయడానికి మేము మరి ముందుకు వెళ్తున్నాం. పట్టణ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నాం. కానీ ప్రజలు కూడా కృషి చేయవలసిన అవసరం ఉన్నది. కొన్ని కొన్ని దిక్కుల ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు ఒకరిద్దరు గురించి 90 మందిని, 98 మందిని మనము ఇబ్బంది పెట్టలేం. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా మనం సహకరించవలసిందిగా పట్టణ అభివృద్ధికి పూర్తిగా సహకరించాలని విజ్ఞప్తి.